తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి SIT నివేదికతో బట్టబయలైన వాస్తవాలు. శ్రీకాకుళం ఎమ్మెల్యే gondu_shankar సుప్రీం ఆదేశాలతో ఏర్పడిన SIT తుది నివేదికలో తిరుమల ప్రసాదాల్లో కల్తీ నెయ్యి వాస్తవమని స్పష్టమైందని పేర్కొన్నారు. అప్పటి వైసీపీ నాయకులు, అప్పటి TTD chairman YV Subbareddy PA అకౌంట్లకు కోట్ల రూపాయలు జమ కావడం ఘోర అవినీతికి నిదర్శనమని అన్నారు.
మనం అవన్నీ చెక్ చేయడానికి అవుతుంది. అవన్నీ తీసేయడానికి గల కారణం ఏంటి? స్పెసిఫికేషన్స్నే మీరు మార్చేశారంటే ఎంతటి గనులో మీరే చూడండి. ఇప్పుడు డైరీ 3 ఏళ్ళ కార్యకలాపాలు చేయక్కర్లేదు, ఏడాది చాలని, 250 కోట్ల టర్నోవర్ అవసరం లేదని, 150 కోట్లు టర్నోవర్ ఉంటే చాలని టెండర్స్ నిబంధనలు అడ్డగోలుగా నిబంధనలు మార్చేసి, స్పెసిఫికేషన్స్ కూడా మార్చేసి, అంటే ఒక సొంత రాజ్యాంగం, మనం ఎప్పుడు చెప్తున్న గత ప్రభుత్వ రాజ్యాంగాన్ని వాళ్ళు అమలు చేసే పరిస్థితిలోకి వచ్చారు. హిందూ మతం పైన, హిందూ దేవుళ్ళ పైన, పూజారుల పైన కూడా దాడులు చేసిన పరిస్థితి. బంగారు తాపడం అని ఏకంగా స్వామివారికి బురుడి తొడుగు తొడిగారు, అది కూడా మనందరికీ తెలిసిందే. పట్టు లేకుండా నకిలీ పట్టు వస్త్రాలు ఇచ్చి కోట్లు దోచుకున్నారు, అది అందరికీ మనకు తెలిసిందే. టీటీడీలో ఇప్పుడే చెప్పాను, అన్యమత బోధనలకు సంబంధించి ఎలాంటి వెబ్సైట్లు క్రియేట్ చేశారో అవన్నీ మనకు తెలిసిందే. భక్తుడికి అశ్లీల వెబ్సైట్ లింక్ పంపడం, దర్శనం, వసతి, అద్దె, టోల్ ప్రసాదాలు పెంచడం ద్వారా, ధరలు పెంచడం ద్వారా తిరుమల పవిత్రతను పూర్తిగా దెబ్బతీశారు. జగన్మోహన్ రెడ్డి మాత్రమే పట్టు వస్త్రాలు ఇచ్చి హిందూ సాంప్రదాయాలను కాలు రాశాడు. సతీ సమేతంగా అక్కడికి సమర్పించాల్సి ఉంది.
భార్యతో వెళ్ళాలి.
ఎక్కడ కూడా పట్టు వస్త్రాలు ఒక స్వామివారికి ఇచ్చేటప్పుడు వారు వెళ్ళి సతీ సమేతంగా ఇవ్వాల్సిన పరిస్థితి.
చూద్దాం.
ఆ సాంప్రదాయాన్ని కూడా పూర్తిగా ఇచ్చేశారు. రామతీర్థంలో రాముడి విగ్రహం ధ్వంసం చేశారు. అంతర్వేది రథం దగ్ధం జరిగింది. సింహాచలంలో పూర్తిగా అపవిత్రత అయ్యింది. దుర్గగుడిలో వెండి సింహాల చోరీ జరిగినప్పుడు ఆ ప్రభుత్వం ఏమీ పట్టించుకోని పరిస్థితి. ముఖ్యంగా హిందూ ధర్మం పైన, వెంకటేశ్వర స్వామి పైన నమ్మకం లేని వ్యక్తి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని నేను ఈ సందర్భం తెలియజేస్తున్నాను.
దర్శనానికి కూడా చెప్పులతో వెళ్ళాడు మహాపాపం.
ఆ నదీ స్నానం కూడా ఆయన చెప్పులతో వెళ్ళే పరిస్థితి. అలాగే రాజకీయ దుర్బుద్ధితో మత విశ్వాసాలు రెచ్చగొట్టి ఎన్నో గొడవలు సృష్టించడానికి ప్రయత్నం చేశారు. ఇప్పటికైనా కల్తీగాలు తప్పు తెలుసుకొని స్వామివారికి క్షమాపణ అడిగితే బాగుంటుంది, లేకపోతే వాళ్ళ పాపానికి నిష్కృతి లేదు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మళ్ళా ఏదైతే గత 5 సంవత్సరాల్లో పూర్తిగా భ్రష్టు పట్టిపోయిన ఈ మన భ్రష్టు పట్టించిన గత ప్రభుత్వం యొక్క విధానాల్ని మళ్ళీ అవన్నీ పక్కకు తీసి మళ్ళీ అన్ని ఆలయాల్ని పునరుద్ధరించి అన్ని ఆలయాలకి మంచి కమిటీలేసి పారదర్శకంగా ఒక జీవో విడుదల చేసి దానికి పటిష్టమైన నిబంధనలు పెట్టి లేడీస్ని 50% అందులో రిజర్వేషన్ పెట్టి అన్ని కులాల వారికి, నాయి బ్రాహ్మణులకు కానీ, ఎస్సీ ఎస్టీస్కి కానీ, అలాగే మహిళలకు కానీ, బీసీలకు కానీ అందరికీ ప్రాధాన్యత ఉండే విధంగా అన్ని టెంపుల్స్కి కూడా మనం కమిటీ వేసే పరిస్థితి. దాదాపు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో కనీసం 10 ఆలయాలకి రాష్ట్ర పండుగగా ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా మనకి కోటబొమ్మాళి కొత్తమ్మ తల్లి కానీ, అలాగే విజయనగరం పైడితల్లి అమ్మవారు కానీ, ఇక్కడ అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవస్థానం స్వామివారి రథసప్తమిని రాష్ట్ర పండుగగా ప్రకటించాం. అవి కూడా ఎంతో బ్రహ్మాండంగా మనం అన్ని నిర్వర్తిస్తుంటే దాన్ని చూసి వారం లేక దాని మీద బురద చల్లడం, భక్తుల తాకిడి పెరిగినప్పుడు కొంతవరకు అసౌకర్యాలు జరుగుతుంటాయి. దాన్ని పెద్ద చూపి ఆ ప్రాంతానికి భక్తులు రావడమే ఇష్టం ఉండదు, ఆ ఆలయం అభివృద్ధి చెందడం ఇష్టం ఉండదు. కొన్ని కొన్ని మీడియాలను పట్టుకొని పూర్తిగా బురద చల్లే పరిస్థితి. మీకు ఉదాహరణకి అరసవెల్లి మొన్న 2,30,000 మంది దర్శనం చేసుకున్న పరిస్థితి. సీసీ కెమెరాస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఎవరు అబద్ధం ఆడేసింది కాదు. ఆలయం కూడా గతంలో 66 లక్షలు వస్తే ఇప్పుడు 2 కోట్ల 10 లక్ష, కోటి 10 లక్షలు వచ్చింది ఇన్కమ్. అది కూడా సగంలో మనం టికెట్స్ ఆపితే. అయితే కొంత వరకు మనం ఎవరైతే డోనర్స్ ఉన్నారో వాళ్ళకి అసౌకర్యం కలిగింది. డబ్బులు పెట్టుకునే వారికి జనాలు తాకిడి వల్ల మేము నిబంధనల్ని సడన్గా మార్చినందువల్ల డబ్బులు పెట్టుకునేవారు కొంచెం బాధపడ్డారు. వారికి కూడా మేము ఈ సందర్భంగా క్షమాపణ కోరుకుంటున్నాం మీడియా ద్వారా. ఎందుకంటే ఆ టైంలో ఆ డెసిషన్ మేము తీసుకోకపోతే కొన్ని ఏమైనా అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక భక్తులందరికీ దర్శనం ఇవ్వడమే ధ్యేయంగా పెట్టుకొని సో మేము ఆ నిర్ణయం ఆ టైంలో కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మంత్రులు, కేంద్ర మంత్రి గారు, రాష్ట్ర మంత్రి గారు మేము ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. డబ్బులు పెట్టుకున్న భక్తులు కొంతవరకు బాధ, వాళ్ళు ఇబ్బంది పడి ఫీల్ అయ్యారు. వారికి ఈ సందర్భంగా నేను మరొకసారి క్షమాపణ కోరుకుంటూ, లాస్ట్ ఇయర్ రథసప్తమి అయిన వెంటనే అంతకుముందు 60,000 40,000 దర్శనం ఉంటే 1,30,000 వరకు దర్శనం చేయించాం. ఈసారి దానికి డబల్ 2,30,000 పైచిలుకు దర్శనం చేయించాం. 6 లైన్లు ఫ్రీ లైన్లు పెట్టాం. ఈసారి కూడా మళ్ళీ ఏవైతే తప్పిదాలు జరిగాయో ఇంకా కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆలయం చుట్టూ వైడ్ రోడ్స్ కానీ మనం నిర్మించి ఇంకా అన్ని ఏర్పాట్లు చేయగలిగితే భక్తులకు మరింత సౌకర్యం కలుగుతుంది. వచ్చే సంవత్సరం దీన్ని 3 లక్షల పైచిలుకు భక్తులకి దర్శనాలు చేయించే ఏర్పాట్లు కూడా ఈ ఆలయంకి చేయగలం. ఆ అవకాశాలు ఉన్నాయి. ఎవరికి ఇబ్బంది లేకుండా మేము ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వంకి మన హిందూ సాంప్రదాయం అన్నా హిందూ దేవాలయం అన్నా చిత్తశుద్ధి ఉంది, భయము భక్తి అన్నీ ఉన్నాయి. మాకు గౌరవం ఉంది. అంతేగాని వైసీపీ నాయకుల్లాగా పాలు లేని నెయ్యి అయితే తయారు చేయలేము, అది వారికే సాధ్యం. అది ఎలా తయారు చేశారో ఏం చేశారో అనేది సిట్టు దర్యాప్తు ద్వారా తెలిసింది. ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు ఏదో తప్పుడు ప్రచారాలు ఫేక్ మీడియాతో పెట్టి ఏదో తప్పుడు ప్రచారాలు చేసి బురద చల్లే ప్రయత్నం చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మీవి ఇంకా వస్తాయి, ఇంకా మున్ముందు మరిన్ని విషయాలు బయటకు వస్తాయి. మద్యం పైన కూడా సిట్టు దర్యాప్తు జరుగుతుంది పూర్తి స్థాయిలో, అది కూడా బయటకు వచ్చే పరిస్థితి. ల్యాండ్ విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాలా సీరియస్గా ఉన్నారు.